Hi friends, welcome to my channel. Friends, డైరెక్ట్గా మనం మ్యాటర్కి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏంటంటే రోజుకు ఒక 1000 రూపాయలు సంపాదించుకోవడానికి ప్లాన్ చేసుకుందాం. అది ఎలా? అసలు 1000 రూపాయలు సంపాదించడానికి ఏం కావాలి, ఏమేమి కావాలి, అసలు దాన్ని ఆ 1000 రూపాయలు సంపాదించుకోవడానికి మన దగ్గర ఎంత డబ్బు ఉండాలి, అసలు ఆ పని ఏంటి, ఆ పని మనం చేయగలమా లేదా అన్న దాని గురించి ఇప్పుడు క్లుప్తంగా మనం వివరంగా మాట్లాడుకుందాం. రోజుకి 1000 రూపాయలు పక్కగా వస్తాయండి, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ మీరు మటుకి పని మానకుండా బద్దకించకుండా పని చేసుకోవాలి. కంపల్సరీ మీరు పని చేసుకోగలిగితేనే రోజుకి 1000 రూపాయలు వస్తాయి. మీరు ఆ రోజు వెళ్ళలేదంటే 1000 రూపాయలు రావు. సరే, రోజుకు 1000 రూపాయలు కావాలని చెప్పి ఎవరెవరు అనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను మీకు ప్రాంతం, మీ ఊరు కరెక్ట్గా చెప్పాలి. ఊరికనే కామెంట్ పెట్టేస్తున్నారు, హాయ్ సార్ అంటున్నారు. హాయ్ సార్ అనుకుంటే మనం ఏదో చిన్న టిక్ పెట్టి వదిలేస్తున్నాను, అట్టా కాదు. మీ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, మీరు పని చేసుకుంటున్నారా, అసలు పని లేదా, ఖాళీగా కూర్చున్నారా, ఏం పని చేయాలో ఆలోచిస్తున్నారా? ఫ్రెండ్స్, ముందుగా పర్ఫెక్ట్గా ల్యాగ్ చేయకుండా క్లారిటీగా చెప్పేస్తాను. నా వర్కేనండి, నేను చేసుకునే వర్కే, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వర్క్ అండి. కానీ ఇది కంపల్సరీ తిరగాలి. ఒక 10 కిలోమీటర్స్ లోపు కొన్ని కొన్ని ఏరియాలు. మీది సిటీనా విలేజ్నా అది కంపల్సరీ నాకు కామెంట్లో మీరు కామెంట్ పెట్టండి. 1000 రూపాయలు పక్కాగా వస్తాయండి. ఒక 100 రూపాయలు అటు ఇటుగా తీసేసేయండి. సరే, మనకి ఈ ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీలో ఎంత డబ్బు కావాలి? మీరు చేయాల్సింది ఇవన్నీ వదిలేసేయండి. ఓన్లీ మీరు చేయాల్సింది ఒక తోపుడు బండి మాత్రమే ఉండాలి. ఇది ఎక్సెల్ బండి మీద, ఒక సైకిల్ మీద అని నేను ఎవ్వరికీ చెప్పను, ఎందుకంటే దానికి కొంచెం అనుభవం కావాలంటే దాని గురించి చెప్పను, తర్వాత చెప్తాను నేను. అయితే మీరు పక్కాగా తోపుడు బండిని అద్దెకు తీసుకోవాలి. బాగా గుర్తుంచుకోండి, తోపుడు బండి సొంతంగా మాత్రం కొనొద్దు. మళ్ళీ చెప్తున్నాను, సొంతంగా మాత్రం కొనొద్దు. నా దగ్గర డబ్బులు నేను కొనేస్తాను అట్టా వద్దు. ముందు పక్కాగా సొంత బండి కాకుండా మన అద్దె బండి తీసుకోండి. నెలకు 1000 రూపాయలు ఉంటుంది, లేకపోతే 900 ఉంటుంది. మీ ఏరియాని బట్టి కూడా కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ఏరియాగా ఉంటుంది. నేను కరెక్ట్గా చెప్పలేనులే, అవి తీసేయండి. 1000 రూపాయలు సంపాదించడానికి మీ చేతిలో 10,000 రూపాయలు పక్కాగా ఉండాలి. 10,000 రూపాయలు పక్కాగా ఉండాలి. అంతకు మించి పైన ఉన్నా పర్వాలా. తక్కువ అనుకో, మనం అనుకున్న టార్గెట్ ఏంటి, 1000 రూపాయలు రోజుకి డైలీ 1000 రూపాయలు. 1000 రూపాయలు కంపల్సరీ మనం సంపాదించాలనుకుంటే 10,000 పక్కాగా ఉండాలి. సరే, ఏమేం కావాలి?
ఇది లాట్ వ్యాపారం కాదండి, 10 రూపాయల వ్యాపారం, 20 రూపాయల లాట్ వ్యాపారం కాదు, మిక్స్డ్ వ్యాపారం. అంతా మిక్సింగ్ చేసుకోవాలి. ఆ మిక్సింగ్లోనే ఏమేమి అనేది నేను కొంచెం స్పీడ్గా చెప్తాను, ఎందుకంటే మీకు లాగ్ నేను టైం వేస్ట్ అవుతుంది కాబట్టి. ఆ స్పీడ్లో మీకు కొన్ని కొన్ని ఐటమ్స్ ఏమేమి కావాలో నేను చెప్తాను. కొంచెం మీరు ఒకటికి రెండు సార్లు అర్థం కాకపోతే వీడియో చూడండి, లేదనుకుంటే మీరు ఏమైనా రాసుకోగలిగితే రాసుకోండి. Vijayawada 1 town Kaleshwaram market entrance అండి. మీరు అన్ని వీధులు తిరగండి, కొనద్దు, ముందు మొత్తం పర్చేజ్ చేయండి. అంటే పర్చేజ్ కాదు, ముందు ఎస్టిమేషన్ వేసేసుకోండి, ఒక స్లిప్ రాసుకోండి. ఈ స్లిప్ నేను చెప్పినవన్నీ ఒక స్లిప్ రాసుకొని మీరు వెళ్ళి అన్నీ ఒకసారి డజన్ లెక్క అడిగి కనుక్కొని చూసిరండి. ముఖ్యంగా ముందు పక్కాగా చెప్పే మ్యాటర్ అది. ముందు మనకు కావాల్సింది చేటకాడ నుంచి మొదలు పెట్టండి. ఇవన్నీ ఎంతెంత అమ్మాలి అనేది వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. లేదు అనుకుంటే మీరు నాకు కామెంట్ పెట్టండి, స్పెషల్గా నేను కామెంట్ పెడతా. లేదు మీరు ఎవరన్నా సరే ఒక 10 మంది కలిపి మినిమం 10 నెంబర్స్ ఉండాలండి. 10 నెంబర్స్ అంటే ఒక 10 మంది కలిసి మీరు లైవ్ చెయ్యండి, నేను లైవ్ చూస్తాను, లైవ్లో మనం మాట్లాడుకుందాం అనుకుంటే కొంచెం నేను చూచాయిగా చెప్తా ఉంటాను, కొంచెం సైకిల్ చేస్తాను, దాన్ని బట్టి మీరు రేట్లు ఎలా ఫిక్స్డ్ చేసుకోవాలో నేను చెప్తా. అయితే లైవ్లో మాట్లాడుకుందాం. ఇక్కడ ఇది వద్దు, ఎందుకంటే లైవ్ కొంచెం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది నెంబర్స్ 10 మంది మీరు కామెంట్ పెడితేనే లైవ్ చేస్తాను. సరే ఫ్రెండ్స్, ముందుగా చాట తీసుకోండి, మగ్గు తీసుకోండి. చాటలు 2 రకాలు పెట్టండి, మగ్గులు 2 రకాలు పెట్టండి, సబ్బు పెట్లు పెట్టండి. బాగా వినండి. పప్పు గుత్తులు కావాలి, చపాతీ కర్రలు కావాలి, స్టీల్ పీసులు, దాంట్లో పచ్చ పీసు, దాంట్లో మళ్ళీ కలర్ పండుగ స్పాంజితో ఒకటి వస్తుంది, స్పాంజి పీసు, మజ్జిగ కవ్వాలు, దువ్వెనలు, దువ్వెనలో 2 రకాలు, పేన్ దువ్వెనలు వేసులో 2 రకాలు వేసుకోండి. చిన్నవి వేసుకోవాలి, పెద్దవి వేసుకోవాలి. బాగా వినండి. మళ్ళీ ఇందులోనే పిల్లలు బిందులు అడుగుతారు, డబ్బులు వేసుకునే బిందులు. ఆ బిందులు బొమ్మలు మాత్రం వేయొద్దు, బిందులు మాత్రం బిందుల్లాగా ఉంటాయి, కుండీల్లాగా, అది మాత్రమే వేయండి. ఇంకా మీకు ఇక్కడి నుంచి మీకు కత్తెరలు, ఇక ఆ షాపు దగ్గరికి వెళ్ళంగానే ఆ షాపులో మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అక్కడే ఉంటాయి. ఏది టీ ఫిల్టర్లు కానీ, దువ్వెనలే కానీ, లైటర్లే కానీ, చెక్క బ్రష్లే కానీ, చెక్క బ్రష్లో 2-3 రకాలు పెట్టుకోవాలి, అద్దాలు పెట్టుకోవాలి, 2 రకాలు పెట్టుకోవాలి, స్ప్రింగులు, తాడులు అంటే దండం వేసుకునే తాడులు, స్ప్రింగ్స్, బడ్స్ ప్యాకెట్లు 2 రకాలు, బాగా ఏనండి, బడ్స్ ప్యాకెట్లు 2 రకాలు, డబ్బాల ఐటమ్ ప్లాస్టిక్ డబ్బాలు, చిన్న డబ్బాల కాడి నుంచి మనం 10 రూపాయలు అమ్మే డబ్బాల కాడి నుంచి మనం 30 రూపాయల డబ్బాల అమ్మేదాకా పెట్టుకోవాలి. ఫస్ట్ టైం చెప్తున్నా, ఫస్ట్ మీరు 10,000 రూపాయలు పెట్టుబడికి అంతే వస్తాయి, అంతకుమించి ఎక్కువ రావు. అలాగా మీరు ఎన్నెన్ని తీసుకోవాలో చూసుకోండి. ముందు ప్లాస్టిక్ దగ్గర దగ్గరగా మీరు ఒక 40% కానీ 50% కానీ ఫస్ట్ వెయ్యండి.
లేకపోతే 50% ప్లాస్టిక్ వేయండి, 50% ఫ్యాన్సీ వేయండి. ఫ్యాన్సీలో మనకి కొన్ని కొన్ని షాపులు నేను ఆల్రెడీ అడ్రస్లు పెట్టాను, వేరే అడ్రస్లు పెట్టాను. మీకు ఏబిఎన్ కాంప్లెక్స్ ఒకటి ఉంది, అందులో ఒక షాపులు ఉన్నాయి. మరి ఇటువైపు ఒక కొన్ని షాపులు నిన్న పెట్టాను, ఇటువైపు ఉన్నాయి షాపులన్నీ కూడా రెక్కి వేయండి, అడగండి, మేము హోల్సేల్గా ఇలా చేసుకుంటున్నాం అని చెప్తే మీకు తగ్గ రేట్లే ఇస్తారు. అవి ఎంతెంత పడతాయో కూడా మీకు తెలుసు. నేను ఇది 10 రూపాయలు అమ్మాలా, ఎంత అమ్మాలా అని చెప్పేసి మీకు నచ్చి ఏమన్నా ఉంటే మొత్తం ఒక 5,000 రూపాయల సరుకు మొత్తం తీసుకోండి. ఇది ఒక 5,000, ఇది ఒక 5,000 పెట్టుబడి పెట్టండి. కానీ ఇక్కడ మీరు పెట్టుబడి పెట్టేశారు, అయిపోయింది, మొత్తం సరుకు అంతా తెచ్చేసుకున్నారు ఇంటికి. బండి మీద ఎట్టా చదువుకోవాలి? బండి మీద చక్కగా అటు ఇటు పడిపోకుండా ఒక కర్రలు కట్టుకొని, ఇటు 2 కర్రలు, ఎదర 2 కర్రలు, ఇటు ఒక 2 కర్రలు కట్టుకొని మధ్యలో సరుకు పోసేసుకొని, చాటలు చక్కగా కనపడాలి, డబ్బాలు కనపడాలి, మగ్గులు కనపడాలి. కొన్ని అయితే సంచుల్లో ఉంటాయి కాబట్టి పక్కన చిన్న కవర్ వేసి ఒక తాడేసి ఇటు ఇటు ఎలాడి తీసేసి కట్టేసుకొని, ఎదర కూడా కట్టేసేసుకొని, బాత్రూమ్ బ్రష్లు, మీకు డస్ట్బిన్లు ఇలాంటివన్నీ ఫ్రంట్కి వెళ్ళిపోవాలి. ఇది ఫ్రంట్ కాదు, ఇది మనం తోసేది ఫ్రంట్ అనుకుందాం. సరే, మీకు రివర్స్గా చెప్తున్నాను నేను. ఇది ఫ్రంట్ అనుకుందాం బండికి, అది చివర అనుకుందాం. చివరిలోనేమో ఇదంతా ప్లాస్టిక్ పెట్టేసుకోండి. ఈ ఫ్రంట్ మాత్రం ఈ మొక్క మాత్రం సగం అటేమో ప్లాస్టిక్, సగం ఇటేమో ఫ్యాన్సీ పెట్టుకోండి. ఎలా పెట్టుకొని మీరు ఫ్యాన్సీలో కూడా ఒక ట్రైల్ తీసుకొని చక్కగా అందులో ఫ్లక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్, ఇలా టిప్ టాప్స్, మరి నెయిల్ పాలిష్, మనకి ఫ్యాన్సీ ఐటమ్ అంతా ఒక ట్రేలు పెట్టుకొని ట్రేలు వేసేసుకొని ఇక్కడ నుంచి కూడా ఒక అట్ట పెట్టేసి అట్ట అవతల వైపు నుంచి ప్లాస్టిక్ సామాన్లు ఏమైనా ఉంటే అందులో దిగబెట్టేసేయండి. కొన్ని సంచుల్లోకి వెళ్ళిపోతే కొన్ని ఇందులో పోసేసుకుంటాం, కొన్ని ఎదర ఉంటాయి, కొన్ని ఏమో మనకి ఇటు ఉంటాయి. వీటిలో స్టీల్ గంటలు వస్తాయి. ఒక 4-5 రకాలు తీసుకోండి, ఎక్కువ తీసుకోండి. 10,000 రూపాయల లోపే మనం చెప్తున్నాను. మీరు ముందుగా ఎన్ని కొనేశారు, బండి మీద కూడా సదిరేసేసుకున్నారు. ఇప్పుడు ఏంటి, పక్కాగా మైక్ ఉండాలి. ఈ మైక్కి ఎక్స్ట్రా డబ్బులు ఇందులో కలపద్దు. ఈ ఎక్స్ట్రా డబ్బులు ఎందుకంటే మైక్ వచ్చేసి మీకు 650, 750 ఉంటుంది. నోటితో అనౌన్స్ చేసేసి ప్లాస్టిక్ సామాన్లు, ఫ్యాన్సీ సామాన్లు అని చెప్పేసి, ఫ్యాన్సీ షాపులు మన ప్లాస్టిక్ సామాన్లు అమ్మబడునని చెప్పేసి మీరు అనౌన్స్మెంట్ చేయండి. ఆ అనౌన్స్మెంట్ రికార్డ్ అవుతూనే ఉంటుంది. అలా బండి తోసుకుంటే ముందుకెళ్ళాలి. సరే, ఇక్కడతో అన్నీ అయిపోయినాయి, ఓకేనా. తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే, మొదటి రోజు మీరు ఇక బిజినెస్ రేపు కానీ ఎల్లుండి కానీ స్టార్ట్ చేస్తారు. అప్పుడు మీరు మీ దగ్గర బండి ఉంటే బండి, సైకిల్ ఉంటే సైకిల్, ముందు మీరు ఏ ప్రాంతానికి వెళ్తారు, ఏదన్నా మాస్ ఏరియానండి, సందులు చిన్న చిన్న సందులు కానీ కొంచెం యావరేజ్ సందులు కానీ చూసుకోండి. కొంచెం ఎక్కువ అంటే ఒక్కొక్క పేట కొంచెం ఎక్కువ ఇళ్ళు ఉంటాయి, ఒక ఇళ్ళు చాలా ఉంటాయి ఒక్కొక్క ఇల్లు. అట్లాంటి ఇల్లుని వెళ్ళి ముందు రెక్కి వేయండి. పొద్దున్నే వెళ్ళండి. మీరు సాయంకాలం వెళ్ళి చూస్తా అంటే కుదరదు. పొద్దున్నే ఎవరెవరు తిరుగుతున్నారు, ఆకుకూరలు తిరుగుతున్నారా, బాగా చూడండి, నేను చెప్పే మాటలు బాగా క్యాచ్ చేయండి. ఆకుకూరలు తిరుగుతున్నారా, పళ్ళ బళ్ళు అంటే పళ్ళు అంటే సైకిల్ మీద కానీ బండి మీద తీసుకుని వెళ్ళి దానిమ్మకాయలు, యాపిల్, బొప్పాస్కాయలు, జాంకాయలు అమ్మేవాళ్ళు తిరుగుతున్నారా, లేదంటే కూరగాయలు అమ్మేవాళ్ళు తిరుగుతున్నారా, చిప్స్ ప్యాకెట్లు అమ్మేవాళ్ళు తిరుగుతున్నారా, లేకపోతే అట్టుపిండి అమ్మేవాళ్ళు ఏమైనా తిరుగుతున్నారా లేదా ముందు మీరు గమనించండి. మీరు ఉదయమే వెళ్ళాలి.
మీరు ఉదయం వెళ్తేనే వీళ్ళందరూ దొరుకుతారు. వీళ్ళందరూ తిరుగుతున్నారంటే ఆ తిరిగే ప్రాంతంలో మీరు కంపల్సరీ వెళ్ళి మీరు వ్యాపారం చేసుకోవచ్చు. మీరు చక్కగా అయ్యిద్ది. ఈరోజు ఈ ఏరియా, ఇంకో రోజు ఇంకో ఏరియా, ఇలా మీరు 10 కిలోమీటర్ల లోపు ఒక 3 ఏరియాలు పెట్టుకుంటే చాలు. రోజు ఇడిసి రోజు. ఈరోజు ఒక వీధి వెళ్ళారు, ఆ రోజు వెళ్ళరు, రెండో రోజు కొత్త వీధి, మళ్ళీ మూడో రోజు కొత్త వీధి, మళ్ళీ నాలుగో రోజు మీరు ఈ చివరి ఫస్ట్ రోజు వెళ్ళారు, ఈ వీధికి వచ్చేసింది. ఇలా మీకు 6 రోజులు తిరిగింది. ఒక ఆదివారం మాత్రం ఎప్పటికప్పుడు మీకు మీ ఇష్టం వచ్చిన టైంలో సెలవు పెట్టేసుకోండి. ఇది మాత్రం పక్కగా మీ 1000 రూపాయలు మీరు చేసుకోగలగాలి. మీరు ఉదయం దగ్గర దగ్గర 7, 7:30 కల్లా పాయింట్లోకి వెళ్ళిపోవాలి. నేను 9ంటికి వెళ్తా, 11ంటికి వెళ్తా, షావుకారు లాగా వెళ్తానంటే షావుకారు అయిపోతాం మనం. ఉన్నమాట చెప్తున్నా, 1000 రూపాయలు కాదు కదా, 500 కూడా సరిగ్గా పడవు డబ్బులు. బాగా వినండి. మీరు మటుకి పాయింట్కి వెళ్ళేపాటికి 7 నుంచి 7:30 లోపల పాయింట్లోకి వెళ్ళిపోవాలి. శుభ్రంగా మీ ఇంటికాడ ఏం సదరొద్దు, మీ ఇంటికాడ సదరాల్సిన అవసరం లేదు. దాని మీద ఒక పట్టా బ్లూ శిల్పాలైన పట్టాలైన ఉంటుంది. ఆ పట్టా వేసేసుకుని తాడు వేసేసుకుని కట్టేసేసుకుని సరుకుని ముందు ఎక్కడ ఎక్కడ కనపడకోకుండా కట్టేసేసుకోండి, తాడుతో కట్టేసుకుని తోసుకుని వెళ్ళిపోవాలి. ఓపెన్గా ఎప్పుడు వెళ్ళిపోకూడదు. మీరు ఒక 5 కిలోమీటర్లు వెళ్ళాలి. మొత్తం ముందే ఇంటికాడ కట్టేసేసుకొని సదిరేసేసుకొని మీరు మార్కెట్ వెళ్ళి ఏదైనా సరుకు తెచ్చుకుంటే కింద కానా ఉంటుంది కాబట్టి ఆ కానాలో సరుకు తోసేసుకొని, లేకపోతే పైన పెట్టేసేసి తోసేసుకొని మీరు పాయింట్కి వెళ్ళి ఒక దగ్గర పక్కన పెట్టేసుకొని మళ్ళీ అక్కడ ఊడదీసి పట్టా ఊడదీసి పట్టా పక్కన పెట్టేసి మళ్ళీ మీకు ఏమేమి కావాలో సదిరేసేసుకొని నీట్గా మళ్ళీ పాయింట్ కాడ నుంచి మనం అనౌన్స్మెంట్ ఇచ్చుకుంటే స్టార్ట్ చేసుకొని మీరు లైన్ స్టార్ట్ చేసేయండి. మీరు 9, 9:30, 10ంటికల్లా ఈజీగా, నేను చెప్పకూడదు, మళ్ళీ మీరు కొంచెం ఆశపడతారు, ఒక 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 టార్గెట్ అనేది వచ్చింది, మీకు డౌట్ వచ్చింది, అమ్మాయి అక్కడ వరకు ఎత్తకు వచ్చిన పర్లేదు ఇంకొంచెం చేసుకుంటే అయిపోద్ది, అలా చేసుకుంటే వెళ్ళిపోతే మీ టైం అవుతుంది. మహా అయితే 1 గంట అవుతుంది, లేకపోతే 2 గంట అవుతుంది. 2 గంటల లోపు మీ టార్గెట్ పూర్తి చేసుకోవాలి. మీరు అలాంటి ఏరియాలు ఎత్తుక్కోవాలి. అయ్యా ఎన్ని ఏరియాలు ఎక్కడ ఎత్తుక్కోవాలి, నా వల్ల కాదంటే కుదరదు. చెయ్యగలిగితేనే మీకు 1000 రూపాయలు. నేను చెయ్యలేను, నేను బద్దకిస్తాను, నాకు కూర్చుంటే డబ్బులు వచ్చేయాలి, ఓ చెట్టు దగ్గర పెట్టేసుకుంటా, లేకపోతే ఒక మూల పెట్టేస్తా, వచ్చేస్తారు జనాలు అనుకుంటే మీరు 1000 రూపాయలు సంపాదించలేరు. మీ సరుకు అంతా డెడ్ అయిపోద్ది, పాడైపోద్ది, రోజుకొచ్చే డబ్బులు కూడా రావు. ఆ వచ్చిన పై పైన సరుకు డబ్బులు కూడా ఇంట్లో తినేసి వాడేసుకుని మళ్ళీ అప్పుల్లోకి వెళ్ళిపోతారు. ఓకేనా? మీరు మాత్రం ఆ పని చేయొద్దు. మీరు ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేసే విధానం అయితే ఇది. మీరు రోజుకి 1000 రూపాయలు సంపాదించుకోవాలి. ఎవరితో మాటలు పడాల్సిన అవసరం లేదు. మీకు మీరే బాస్. అవసరం. మంచి పట్టా కొనుక్కోవాలి. ఆ పట్టా మాత్రం ఆ వర్షం వచ్చినా గట్టిగా మనకి తడవకుండా ఉండడానికి, వర్షం వచ్చినా పైన వెంటనే పట్టేసి కట్టేసుకునేటట్టుగా ఉండాలి. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? పట్టాలు కూడా విజయవాడ వన్ టౌన్లోనే రథం సెంటర్లో దొరుకుతాయండి. రథం సెంటర్ మొత్తం అవి పట్టాలే, మొత్తం హార్డ్వేర్లు ఉన్నాయి. సాపలు కానీ, ఈ శిల్పాలైన పట్టాలు కానీ, ప్లాస్టిక్ పట్టాలు కానీ, తాళ్ళు కూడా దొరుకుతాయి. ఒక పావు కేజీ అడిగి తీసి తాడు కూడా కట్టేసుకోవడానికి చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ సరుకంతా పెట్టుకోండి 1కి 2 సార్లు. నేను ఒక ప్లాస్టిక్ వెళ్ళారంటే మొత్తం నీకు ఒక దగ్గరే దొరికిపోతాయి. లేదు మీరు కొంచెం అనుభవం మీద నిదానంగా వెళ్తుంటే ఒకటి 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 షాపు మీకే అర్థమవుతుంది. పని చేస్తూ ఉంటేనే ఏదైనా పని అవుతుంది. మీరు పని చేయకుండా అక్కడే కూర్చుంటే అవ్వదు. కొంచెం టైం పట్టిద్ది, ఓ 6 నెలలు పట్టచ్చు, లేకపోతే 7 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు. కొంచెం మీరు సీనియారిటీ రావాలంటే. నీకు 2 నెలల 3 నెలల సీనియారిటీ అంటే రాదు. ఓకేనా? అర్థం చేసుకోండి. మీరు ఎలాగ చేసుకోగలిగితే మీ ఇల్లు బాగుంటుంది, మీ కుటుంబం బాగుంటుంది, మీకు మంచి చక్కటి ఉపాధి దొరికిద్దని నా చిన్న ప్రయత్నం. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీలో ఎవరైనా సరే ఏదైనా డౌట్స్ ఉన్నా ఏమైనా ఉన్నా లైవ్ చేయాలనుకుంటే ఒక 10 నెంబర్స్ కలిసి లైవ్ చేయండి అని చెప్పి మీరు కామెంట్ పెడితే నేను లైవ్ చేస్తాను. సరే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఎట్టా ఉందనేది బాగుందా బాగలేదా, నచ్చిందా నచ్చలేదా, దాన్ని బట్టి మీరు ఒక కామెంట్ పెడితే ఆ కామెంట్కి రిప్లై ఇస్తా. ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుంటా. మీ Venkatarao, మీ Venkatarao vlogs. Thank you for watching. Bye.